హలో అండి అందరికీ. ఈరోజైతే నేను చికెను ఇంకా దాంతోపాటు పుల్కా అయితే చేయబోతున్నాను. చాలా బాగుంటాయండి రెండు కాంబినేషన్ అనమాట. అంతకుముందు అయితే నేను మీకు ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ఎవరితో చెప్పుకోవాలో అర్థమవుతలేదు. అందుకే ఇంకా మీతోనే షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నా. ఇంకా నా బాధ అయినా ఆనందమైనా మీతోనే పంచుకుంటానండి. నేను మొన్న ఒక ఫంక్షన్లో వెళ్తే మా కుల్ఫీ పాప అయితే వాళ్ళ నాయనమ్మనైతే ఇడిచబెట్టి అస్సలు ఉండదన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. అయితే ఒక ఆమె ఏమన్నది తెలుసా అండి? ఏమన్నదంటే, ఏంది నువ్వు కనేసి మీ అత్తమ్మకి ఇచ్చేసినావా, నువ్వైతే అస్సలు చూసుకోవేంది పిల్లని, నీ దగ్గర అస్సలు రాదేంది అని అన్నది. నిజంగా నాకు చాలా బాధ అనిపించేసిందండి. నాకు కోపం కూడా వచ్చింది. అప్పుడే తిట్టేద్దాం అనుకున్నాను. కానీ పోనీ ఇంకా వరుసలో అత్త అవుతుంది కదా అనుకుని అయితే ఇంకా ఊకున్నా అనమాట. నిజంగా చాలా కోపం వచ్చింది నాకైతే. ఇంతకీ ఇంకా కుల్ఫీ పాప అయితే 9 మంత్స్ ఉందన్నమాట. అప్పుడే ఇంకా ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. ఇంకా అట్లా అని ఇంకా డాక్టర్ దగ్గర పోతే ఇంకా డాక్టర్ అయితే అన్నదనమాట, బ్రెస్ట్ ఫీడింగ్ అయితే మానిపియాలి, లేకపోతే నీకు లోపల ఉన్న బేబీకి అయితే ప్రాబ్లం అవుతుంది అనేసి అయితే అన్నదనమాట. ఇంకా అట్లా అనుకొని ఇంకా ఏం చేయాలి అని అయితే ఒక నెల రోజుల వరకు అయితే చాలా ఇబ్బంది పడ్డానండి. ఇంకా అట్లా అట్లా చేసి ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ అయితే మాన్పించిన అనమాట. బఫెలో మిల్ ఇంకా ఫీడింగ్ బాటిల్తో అయితే తాగుతుండే అనమాట మా కుల్ఫీ పాప అయితే. ఇంకా ఎట్లో అట్లా పాలైతే మానేసింది కదా, ఇంకా బాటిల్తోనే తాగుతుంది కదా పాలు అనేసి అయితే వాళ్ళ నాయనమ్మ అయితే తీసుకుపోయేదనమాట. ఎందుకంటే వాళ్ళ నాయనమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు, ఇక్కడనే మాకు దగ్గరనే ఉంటారనమాట. ఇంకా తీసుకుపోయేది తీసుకొచ్చేది అట్లా అయితే చేసేదనమాట. ఇంకా డైలీ అట్లనే చేస్తుండే అనమాట. మా అత్తమ్మ అయితే డైలీ తీసుకుపోతుండే తీసుకొస్తుండే అనమాట. అట్లా అయితే చాలా కనెక్ట్ అయిపోయిందనమాట మా కుల్ఫీ పాప అయితే వాళ్ళ నాయనమ్మతో అయితే. ఇంకా మేము కూడా అవసరం లేదు ఆమెకి, వాళ్ళ నాయనమ్మ ఉంటే చాలా అనుకుంటుంది. ఇంకా మా కుల్ఫీ పాప అయితే పెద్దది కదా, ఫస్ట్ కదా, అందుకే ఇంకా చాలా ప్రేమ అనమాట. మా మామయ్యకైనా మా అత్తమ్మకైనా చాలా బాగా చూసుకుంటారు మా కుల్ఫీ పాపకైతే, మాకన్నా ఎక్కువ చూసుకుంటారనమాట. నేనైనా ఎప్పుడైనా ఒకసారి ఒక్క దెబ్బ అయినా వేస్తానేమో కానీ వాళ్ళ నాయనమ్మ అయితే ఒక దెబ్బ కూడా వేయదనమాట. ఆమె ఏం చేస్తే సైలెంట్ ఉంటుందన్నమాట, కొడితే కూడా కొట్టించుకుంటుంది, అలా అయితే ఉంటుందన్నమాట. వాళ్ళ నాయనమ్మ అయితే చాలా బాగా చూసుకుంటుంది కాబట్టి వాళ్ళ నాయనమ్మ దగ్గరే ఎక్కువ ఉంటుంది. అలా అయితే మా కుల్ఫీ పాప అయితే చాలా కనెక్ట్ అయిపోయిందనమాట మా వాళ్ళ నాయనమ్మకైతే. ఇంకా అలా అయితే ఆమె అస్సలు ఇడిచిపెట్టి ఉండదన్నమాట. ఇప్పుడు కూడా ఎక్కడ వెళ్ళినా ఆమె ఎంబడే ఉంటుందన్నమాట. అలా అయితే దగ్గర అయిందనమాట. ఇంకా ఆమె వచ్చేసి ఇట్లా అన్నది. ఇంకా నా తప్ప ఆమె తప్ప అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.